నమస్కారం నమస్కారంలు బాగున్నారా ఏ బిల్డింగ్ ఏంటి చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టింది ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా సార్ అన్ని విధాల న్యాయం జరగాలని సార్ హక్కుల కోసం పోరాడుతూ సార్ ఇది గుర్తుండే విధంగా మేడే తీసుకొచ్చారు ఇంకొక నలభై ఐదు ఏళ్ళ నుంచి సార్ ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం సార్ చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు సార్ కష్టపడుతున్నారు సార్

ఏడుంది ఈ ఎండ్లో కూడా పని చేస్తారా బాగా వేడుంది కదా ఇప్పుడు ఇది ఎన్ని ఎంత సైజ్ ఎంత ఇది కంటి సార్ ట్వంటీ ఎంఎం ఈ వర్క్ అంతా కాలమ్స్ కి అంతా ట్వంటీ ఎంఎం వేస్తారా కాలమ్స్ కుట్టింగ్ సార్ ఇటుగా కింద వేస్తారు కింద బీమ్ కి ఇప్పుడు చేస్తుంది సార్ సార్ గణేష్ నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్ నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్ బీకామ్ కంప్యూటర్ సైన్స్ ఆత్మకూరులో బీకామ్ చేసా గత ఐదు సంవత్సరాల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతూ ఇల్లు గడవక ఇబ్బంది పడుతున్నాను సార్ సంపాదిస్తున్నా రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తున్నావు సార్ నెలలో ఒక పది రోజులు పదిహేను వేల కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యే చదువుకొని కూడా ఈ పని చేస్తున్నావ్ అయిందా లేదు పెళ్లి గాలం డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేశావు ఈ పని చేస్తున్నావ్ హ్మ్ పోల్ సెంటర్ హోల్ సెంటరింగ్ ఇక్కడ ఏమేం పనులు ఉంటాయి ఇక్కడ సెంటరింగ్ మరి కాంక్రీట్ పని సెంటరింగ్ రాడ్ బిండింగ్ ఏంటో సార్ మట్టి పని ఆ ఏంటో సార్ అచ్చా ఇప్పుడు అంతా కూడా ఈ మిక్సింగ్ యూహెచ్ఏ కదా ఆటోమేషన్ లో వాడడం లేదు వాటర్ లేదు సార్ కొద్దిగా బాగుంటుంది మాములు మేము మిల్లర్ తో కలిపి వేసుకుంటాం సార్ మిల్లర్ రెండు మిల్లర్లు ఉంది సార్ రెండు మిల్లర్ ఉన్నాయి రెండు మిల్లర్ అందులో వేసి కలిపి కలిపి ఎప్పుడు ఇప్పుడు ఫ్రెష్ గా ఎక్స్ట్రక్ చేసుకోండి సార్ సెంట్రింగ్ సార్ ఏంట బాగున్నావా ఇవన్నీ బాక్స్లు బాక్స్ కాలమ్స్ ఇవన్నీ డ్రాయింగ్ చూసుకునేసి దాంట్లో ఏ నంబర్స్ ఏ టెన్ ఆ ట్వల్ ట్వంటీ సిక్స్టీన్ అనేవి ఉంటాయి సార్ దాన్ని బట్టి మేము ఒక పది మంది పిల్ల ఈ కాలంస్ కట్టాలంటే సార్ ఇప్పుడు ఈ కాలం ఈ కాలంస్ అంటే సార్ మాకు ఒక పది మంది ఉంటాం రోజు మూడు ఇది ట్వంటీ రాడ్లు కట్టుకుంటూ దానికి మళ్ళా అది సైజ్ సైజు ఇంటు రెండు మూడు అడుగులు మూడు అడుగులు సార్ కాలం సైజ్ ఇప్పుడు దీనికి మళ్ళీ ఎక్కడికెక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా సార్ దీనికి ఆ లెవెల్ లో మళ్ళీ ఓవర్ ల్యాప్ ఓవర్ ల్యాప్ కట్టుకోవాలి కట్ చేసుకుని కట్టాలి సార్ ఇంకా పోయే కొన్ని హైట్ లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్ కట్టా ఉండాలి ఇంకా ఈ వన్ సార్ ఎంత కనేసినట్లేదు ఒక ఐదు మంది ఒక రాడ్ గానీ పట్టుకుంది వంచలేదు సార్ టేబుల్ లో వంచుకోవాలి ఇప్పుడు ఈ వంచడానికి ఇటుకి ఏమన్నా మెషిన్స్ ఏమన్నా సార్ చేతులతోనే చేస్తున్నారా చేస్తుంది సార్ టేబుల్ అక్కడ ఉంది బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి సార్ పక్కన గంటలు దిగేస్తా ఉన్నాయి హార్డ్ వర్క్ సార్ ఇది

అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళకి తోక మాది భాషిస్తా అంటే కొంచెం బాగా హార్ నువ్వేం చేస్తారని చదువుకున్నా చదువుకున్నా నువ్వే చదువుకున్నారు

గవర్నమెంట్ కూడా అన్ని ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు న్యాయం జరగాలి ఈసారి ఇసుక అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసి పన్నుకు ఇబ్బంది లేదు చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని ఇప్పుడు

మీరు ఏం చేయగలుగుతారు లోన్ పెట్టుకున్నావా సెంటర్ ఇంకా ఏమో బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈ రోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాల ఇసుకు కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఇవేం చేయాలో చేద్దాం అని చెప్తాను నీ విషయాలు నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా ఇచ్చిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్ని చేస్తాను రండి ఇక్కడ రాడ్ ఉంచుకుంటారు ఏ సైజ్ కావాలంటే చాలా సంతోషం రోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను సార్ ఏదైతే మీరు చూశాను అన్నీ ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారు పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెల్డింగ్ ఎట్టు చేస్తున్నారు కాంక్రీట్ ఎట్ వేస్తున్నారు కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మే డే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరకు వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం పుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనాయి అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కారం చేస్తాను థ్యాంక్ యూ మ